Pan India box office వద్ద సంచలనం సృష్టించింది యానిమల్ సినిమా. ఈ సినిమాకు దర్శకుడు Sandeep Reddy Vanga. భారీ వసూళ్లు రాబట్టి సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసిన యానిమల్ మీద అదే రేంజ్ లో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గతేడాది విడుదలై దాదాపు 900 కోట్లు రాబట్టింది. ఈ దెబ్బకు బాలీవుడ్ అగ్ర హీరోలు కొందరికి కంటి మీద కునుకు లేకుండా పోయింది. ఇందులో Bollywood star Ranbir Kapoor, national crush Rashmika Mandanna జంటగా నటించారు. తండ్రి ప్రేమ కోసం ఆరాటపడే కుర్రాడి జీవితమే ఈ సినిమా. ఇందులో అనిల్ కపూర్, బాబీ డియోల్, తృప్తి డిమ్రీ కీలక పాత్రలు పోషించారు. అయితే ఇటీవలే బాలీవుడ్ స్టార్ హీరో amir khan రెండవ భార్య kiran rao సైతం ఈ మూవీ గురించి పరోక్షంగా స్పందించారు. ఇందులో స్త్రీ విద్వేషం, వైలెన్స్ విపరీతంగా ఉన్నాయంటూ చెప్పుకొచ్చారు. ఇక ఆమె మాటలకు డైరెక్టర్ సందీప్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. తన సినిమాల గురించి మాట్లాడేందుకు ముందు తన మాజీ భర్త amir khan నటించిన దిల్ సినిమాను చూడాలని అన్నారు. కంబే జైసీ ఖాదీ హై వంటి పాటలు ఉన్న amir khan చిత్రాలు చూడాలని అన్నారు. ఆ తర్వాత తన సినిమాలపై కామెంట్స్ చేయాలని అన్నారు. ఆ సినిమాల్లో హీరోయిన్ పై దాడి చేయడం, దాదాపు ఆమెపై అత్యాచారానికి ప్రయత్నిస్తాడు. ఆ తర్వాత ఆమెనే తిరిగి తప్పు చేసినట్టుగా భావించేలా చేస్తాడు. చివరకు ఆమె అదే హీరో ప్రేమలో పడుతుంది. అదంతా ఏంటి అంటూ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చాడు. తాజాగా సందీప్ కామెంట్స్ పై స్పందించిన kiran rao ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె సందీప్ వ్యాఖ్యలపై స్పందించింది. యానిమల్ సినిమాను తాను చూడలేదని, కేవలం తాను సినిమాల్లో మహిళల ప్రాతినిధ్యం గురించి మాత్రమే మాట్లాడతానని అన్నారు. నేను మహిళల ప్రాతినిధ్యం గురించి అనేక వేదికల్లో చాలా సమయాల్లో మాట్లాడాను. కానీ నేను ఏ సినిమా పేరును తీసుకోలేదు. ఇది నిజంగా ఒక సినిమా గురించి కాదు, అనేక సినిమాల్లో స్త్రీల సమస్యల గురించి మాట్లాడాను. అతడు అన్నట్టుగా సినిమాపై నేను ఎలాంటి కామెంట్స్ చేయలేదు. కానీ ఆయన ఎందుకు అలా ఊహించుకున్నాడు? ఆయన సినిమాలు నేను అసలు చూడలేదు. కానీ ఎందుకు ఆ మాటలపై అంత రియాక్ట్ అయ్యారు అనేది అతన్నే అడగాలి అంటూ చెప్పుకొచ్చింది. అంతేకాకుండా సందీప్ రెడ్డి మాట్లాడిన కంబే జైసీ ఖాదీ హై పాటకు గతంలో amir khan క్షమాపణలు కూడా చెప్పారని ఆమె గుర్తు చేశారు. అలాంటి వివాదాస్పద పాటలు చిత్రీకరించి ఆ తర్వాత క్షమాపణలు చెప్పిన వారిలో అమీర్ కూడా ఒకరిని గుర్తు చేశారు. amir khan సినిమాల గురించి నాతో కాకుండా నేరుగా ఆయనతోనే మాట్లాడాలని సందీప్ కు రిక్వెస్ట్ చేసింది ఆమె. ప్రజెంట్ kiran rao చేసిన ఈ కామెంట్స్ నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి.